టీడీపీ సీనియర్ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పలు సమస్యలపై మంత్రులను కలిసి వినతి పత్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా మంత్రులు నెల్లూరు రూరల్ నియోజకవర్గంపై ప్రత్యేక దృష్టి సారించాలని కోరారు. హోంమంత్రి వంగలపూడి అనిత, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు, జలవనరుల శాఖ మంత్రి రామానాయుడు, రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డిను కలిసి పలు రోడ్లు మంజూరు చేయాలని కోరారు.
విజయవాడలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనితను టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా గత వైసీపీ ప్రభుత్వంలో నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు కార్యకర్తలపై అక్రమంగా బనాయించిన కేసులను తీసివేయాలని కోరారు. అలాగే రాష్ట్ర రోడ్లు మరియు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డిని క్యాంపు కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలిసి రూరల్ నియోజకవర్గ పరిధిలోని Nellore Mulumudi Tatiparthi road widening, N K road Penubarthi via Madras Gudur special repairs, G N T road Nellore special repairs, Nellore Mulumudi Tatiparthi road to Sajjapuram via Gollakandukur రోడ్లకు పరిపాలన అనుమతులిచ్చి నిధులు మంజూరు చేయవలసిందిగా కోరారు. అనంతరం జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడిని కలిసి నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని Kommarapudi lift irrigation, Kondlapudi lift irrigation మరియు దేవరపాలెం లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లకు సంబంధించిన సమస్యలను వివరించి త్వరితగతిన పనులు పూర్తి చేయవలసిందిగా మరియు ఇరిగేషన్ కాలువలు, పూడికతీతలు, తూములు, గేట్లకు మరమ్మతులకు సంబంధించి ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ పనులను చేపట్టవలసిందిగా కోరుతూ వినతి పత్రాన్ని అందజేశారు.